ఆంధ్రప్రదేశ్లో ప్రజలను తీవ్రంగా ఇబ్బందులకు గురిచేసి ప్రతిపక్ష పార్టీలపై అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించి సైకోలా ప్రవర్తించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఓట్ల రూపంలో స్పష్టమైన తీర్పునిచ్చి సరైన గుణపాఠం చెప్పారని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కా దేవి వరప్రసాద్ అన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి అఖండ విజయాన్ని చేకూర్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కనీసం ప్రతిపక్ష హోదా లేకుండా చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ వైసీపీ ఫ్యాన్ గుర్తును రోడ్డుపై ఈడ్చుకుంటూ వెళ్లి వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. స్థానిక రాజేంద్ర నగర్ నుంచి తిలక్ రోడ్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఫ్యాన్ను రోడ్డుపై ఈడ్చుతూ రెక్కలు ఊడగొట్టి టీడీపీకి ఓట్లేసి గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలని నెరవేర్చి ప్రజల కష్టాలను తొలగించి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళుతుందని తెలిపారు. పలువురు టీడీపీ, తెలుగు యువత నాయకులు పాల్గొన్నారు.